ఇప్పుడు వృషభ రాశి యొక్క ఫలితాలని కనుక ఈ నెల పరిశీలన చేసినట్లయితే భగవదానుగ్రహంతో వీరి మాటకు ఎదురుండదు. ఎవరైనా కోరుకునేది ఏంటంటే ఎదురు చెప్పకుండా ఉంటే వీళ్ళు చాలా ఆనందపడుతూ ఉంటారు. ప్రతి చిన్న మాటకి కూడా ఎదురు చెప్పారనుకోండి, ఏంటో నా జీవితం ఇట్లా అయిపోయింది అనుకుంటారు కదా, ఇంట్లో అయినా సరే బయట అయినా సరే. కాబట్టి ఈ యొక్క రాశి వారికి వీళ్ళు చెప్పే మాటకు ఎదురుండదు. అన్నిటా కూడా విజయాన్నే సాధిస్తారు. చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కూడాను బాగా రాణించడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా కుటుంబ వ్యక్తుల మధ్య కూడాను సఖ్యత కనిపిస్తుంది. అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అనే మనస్తత్వం కలిగి ప్రవర్తిస్తారు. అనురాగం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య సరైనటువంటి అవగాహన పెరుగుతుంది. జీవితంలో అన్నిటికన్నా ఘోరాతి ఘోరమైంది ఏంటంటే భార్యాభర్తల మధ్య అనురాగం కనుక లేకపోయినట్లయితే ఆ జీవితం చాలా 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 చెప్పలేనంత కష్టసాధ్యం అవుతుంది. ప్రతి చిన్న విషయానికి కూడాను చిరులు బొరులు వాడుకుంటూ జీవితం గడపాలంటే కష్టం కదండి. అర్ధనారీశ్వర తత్వంతో ఆమె ఎప్పుడూ నవ్వుతూ భర్తకి అనుకూలంగాను, అలాగే భార్య యొక్క మాటకి విలువిస్తూ భర్త కూడాను my sweet darling అంటూ ఆమెతో చక్కగా మాట్లాడినట్లయితే వారిద్దరి అన్యోన్య దాంపత్యం, అవినాభావ సంబంధం ఎంత గొప్పదో మానవ జీవితంలో అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడాను తెలుసుకోవాలి. అందుచేతనే భార్య హృదయం నవనీతం, గట్టి పెడితే వజ్రం కూడా పనికిరాదు. కాబట్టి ఆ హృదయాన్ని చాలా బాగా అర్థం చేసుకొని ఏదైనా ముఖ్యమైన విషయం మీరు అనుకున్నప్పుడు మొట్టమొదటిసారిగా భార్యతోనే చెప్పాలి. ఇలా కొందాం అనుకుంటున్నాను డార్లింగ్, ఏం చేద్దామంటావు అనాలి. అంతేగాని కొనేసి నేను కొన్నానులే అక్కడ నీ ఇష్టం అంటే కుదరదు. కొనేటప్పుడు కూడా భార్యతోనే చెప్పాలి. ఎందుకంటే వైఫ్ లైఫ్ నైఫ్ కాదు కదా. ప్రతి వ్యక్తి కూడా అర్థం చేసుకోండి, చక్కగా జీవితాన్ని కొనసాగించండి. ఇక్కడ జూలై నెలలో అవగాహన భార్యాభర్తలకి ఈ రాశి ఫలిత రీత్యా చాలా బాగా ఉంటుందన్నమాట. అట్లాగే వాహన సౌఖ్యం, నూతన పరిచయాలు ఏర్పడటం కూడా లాభిస్తాయి. ప్రతి విషయంలోనూ ధైర్యంగా ముందుకు దూసుకుపోయేటువంటి ప్రభావం కూడా ఈ రాశి వారికి ఉండి సమస్యల నుంచి బయటపడతారు. సమస్యల నుంచి బయటపడటం అంటే వివిధ రకాలైన సమస్యలు ఉంటాయి. ఆరోగ్య సమస్య, అలాగే డబ్బు సమస్య, ఏవేవో రకరకాల సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నింటి నుంచి కూడా ఈ రాశి వాళ్ళు ఈ నెల బయటపడటానికి ఆస్కారం ఉంది. జీవనం సౌఖ్యంగా ఆనందదాయకంగా ఉంటుంది. అందుకే మనం నిద్రలేస్తూనే ఏమనుకోవాలి? దత్తాత్రేయుని అవతారమితడు అనుకోవాలి. దత్తాత్రేయుని ఎవరైతే కొలుస్తారో గురు పరంపరాతత్వం ఎక్కువగా వస్తుంది. అందుకని దత్తశరణం మమ అనేటువంటి ముఖ్యమైన సూత్ర ప్రాతిపదికను ప్రతి ఒక్కరూ పాటిస్తారు కదూ. ఈ రాశి వారికి సంతాన సౌఖ్యం, ప్రయాణ లాభాలు అన్నీ కూడా ఉన్నాయి. వీరికి అనుకూల దినాలు ఐదు, పదమూడు, పదిహేను, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది. మరి వీటిని ఆచరించి చక్కటి యోగవంతమైనటువంటి రాస మార్గాన్ని ఏర్పరచుకుంటారు కదూ. ఇక తరువాతి రాశి మిథున రాశి.